నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టరేట్ ఎదుట అంగన్వాడీ టీచర్లకు ఫైవ్ జీ టెక్నాలజీ ట్యాబ్లు ఇవ్వాలని, మే నెల మొత్తం టీచర్లకు, హెల్పర్లకు ఒకేసారి వేసవి సెలవులు ఇవ్వాలని సిఐటియు జిల్లా కార్యదర్శి AJ Ramesh, Telangana Anganwadi teachers and helpers union జిల్లా ప్రధాన కార్యదర్శి జి పద్మ డిమాండ్ చేశారు. అంగన్వాడీ కేంద్రంలో సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ యూనియన్ ఆధ్వర్యంలో కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు. ఈ ధర్నాలో Telangana Anganwadi teachers and helpers union C I T U జిల్లా అధ్యక్షురాలు ఈసం వెంకటమ్మ అధ్యక్షతన జరిగిన సభలో ఏజే రమేష్, జి పద్మ పాల్గొని మాట్లాడారు.
సిఐటియు, సిఐటియు, సిఐటియు. అంగన్వాడీ సిబ్బందిని దొంగలుగా చిత్రీకరించే సీసీ కెమెరాల బయోమెట్రిక్ విధానాన్ని వెంటనే, బయోమెట్రిక్ సీసీ కెమెరాల విధానాన్ని వెంటనే. మాకొద్దు, మాకొద్దు పాత ఫోన్లు, పనిచేయని ఫోన్లు, పనిచేయని ఫోన్లు, పాత ఫోన్లు ఇవ్వాలి. ఫైవ్ జీ కొత్త ఫోన్లు వెంటనే ఇవ్వాలి. ఫైవ్ జీ కొత్త ఫోన్లు వెంటనే ఇవ్వాలి. ఫైవ్ జీ కొత్త ఫోన్లు వెంటనే ఇవ్వాలి. ఫైవ్ జీ కొత్త ఫోన్లు వెంటనే. అంగన్వాడీ సిబ్బంది ఐక్యత.
అంగన్వాడీల ఐక్యత, సమ్మెకాలకు జీతాన్ని, సమ్మెకాలకు జీతాన్ని, అంగన్వాడీల కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు, పెండింగ్ లో ఉన్న బిల్లులు, పెండింగ్ లో ఉన్న గిరియు వర్ధిల్లాలి. అంగన్వాడీల ఐక్యత, అంగన్వాడీల ఐక్యత, అంగన్వాడీల ఐక్యత. పరిష్కరించాలి అంగన్వాడీల న్యాయమైన సమస్యలను, అంగన్వాడీల న్యాయమైన సమస్యలను. అంగన్వాడీలకి వేసవి సెలవులు, అంగన్వాడీలకి వేసవి సెలవులు. అంగన్వాడీ సెంటర్లో సీసీ కెమెరాలు బయోమెట్రిక్ విధానాన్ని రద్దు చేయాలి. సీసీ కెమెరాల బయోమెట్రిక్ విధానాన్ని సిఐటియు, సిఐటియు వర్ధిల్లాలి. అంగన్వాడీల ఐక్యత, అంగన్వాడీల ఐక్యత, అంగన్వాడీల ఐక్యత. అంగన్వాడీలను దొంగలుగా చిత్రీకరించే రాష్ట్ర ప్రభుత్వం వంటి వైఖరి, రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం వంటి వైఖరి. అంగన్వాడీలని దొంగలుగా చిత్రీకరించే రాష్ట్ర ప్రభుత్వం వంటి వైఖరి. సీసీ కెమెరాలు పెట్టి అంగన్వాడీలని దొంగలుగా చిత్రీకరించే
చాలా హామీలు ఇస్తే గత పది సంవత్సరాల కేసీఆర్ గారి దుర్మార్గమైన పాలనకి వ్యతిరేకంగా ఆ ప్రభుత్వం ఒక్క రోజంటే ఒక్కరోజు ఉండటానికి వీలు లేదని చెప్పేసి భావించి అసెంబ్లీ ఎన్నికల్లో అంగన్వాడీలలో అత్యధిక మంది ఈ ప్రభుత్వం ఓడిపోవాలి, బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలోకి రావడానికి వీల్లేదని చెప్పేసి శపథం పూని ఎన్నికల్లో గట్టిగా ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో రావడానికి అంగన్వాడీలు ముఖ్యమైన పాత్ర పోషించారు. కానీ అట్లాంటి మన అంగన్వాడీ సిబ్బంది మూడే మూడు నెలల్లో రోడ్డు మీదకి ఎక్కాల్సి వస్తుందని మనం ఊహించలేదు. మూడే మూడు నెలల్లో ఈ ప్రభుత్వం మన అంగన్వాడీల పట్ల ఎట్లా భవిష్యత్తులో వ్యవహరించబోతుందో, అంగన్వాడీల సిబ్బంది పట్ల ఏ రకమైన వైఖరితో ఉండబోతుందో ముఖ్యమంత్రి గారి నిజ స్వరూపం మొన్న మూడో తారీఖు జరిగినటువంటి హైదరాబాద్ రివ్యూ మీటింగ్ లో స్పష్టంగా మనకు అర్థమైంది. ఏ అంగన్వాడీలు తెలంగాణ రాష్ట్రంలో అరవై ఐదు వేల మంది సిబ్బంది పనిచేస్తా ఉన్నారు. ఈ అరవై ఐదు వేల మంది సిబ్బంది నిన్నగాక మొన్న ఎన్నికలకు ముందే కదా సమ్మె చేశారు. ఆ సమ్మెలో పెట్టాం కదా, పని భారం పెరిగింది, యాప్ల భారం పెరిగింది, ఫోన్లు పనిచేయట్లేదు, అలాగే బిఎల్ఓ డ్యూటీలు చెప్తున్నారు, అదనపు సర్వేలు చెప్తున్నారు, సెంటర్లో ఉండనివ్వట్లేదు, మా డ్యూటీ మాకు చేయనీయట్లేదు, మా జీతం సరిపోవట్లేదు, మాకు రావాల్సిన ఎనిమిది రకాల బకాయిలు ఒక్కొక్క అంగన్వాడీ టీచర్కి లక్షల రూపాయలు రావాలని చెప్పేసి ఈ మొత్తం డిమాండ్ల మీద ఎన్నికల కంటే ఒక్క నెల ముందే కదా సమ్మె చేశాం. ఎన్నికలు అయిపోయి ఎన్ని నెలలు అయింది? ఎన్నికలు అయిపోయిన తర్వాత ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఎంతకాలం అయింది? సంవత్సరాలు కాలేదే, నెలలు నెలలు కాలేదే. మూడే మూడు నెలల్లో ఇవాళ మూడే మూడు నెలల్లో ఈ ప్రభుత్వం అంగన్వాడీలు రోడ్లు ఎక్కించింది. ఇవాళ సీతక్క గారికి విజ్ఞప్తి చేస్తున్నాం.
రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతా ఉంది, మన జిల్లానే కాదు రాష్ట్ర వ్యాప్తంగా. ఈ రోజు మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ముప్పై మూడు జిల్లాలో ఉన్నటువంటి జిల్లా కలెక్టర్ ఆఫీసుల ముందు ధర్నా జరుగుతా ఉంది. ఇప్పటికే ఏదైతే మనం డిమాండ్ పెట్టామో ఈ బయోమెట్రిక్ విధానాన్ని వెనక్కి తీసుకోవాలి, సీసీ కెమెరాలు బయోమెట్రిక్ విధానాన్ని వెనక్కి తీసుకోవాలి, అట్లాగే ఈ పంచయన్ ఫోన్లు మాకొద్దు, మీకు ఇచ్చేస్తామని చెప్పాము. అట్లాగే ఎండాకాలం సెలవులు టీచర్ హెల్పర్ ఒకేసారి సెలవు ఇవ్వాలి, ఒక పూట బడి ఇవ్వాలి, సమ్మెకాల వేతనాలు ఇవ్వాలని చెప్పి ఇప్పటికే అధికారులకు వినతి పత్రాలు ఇచ్చున్నాం. మంత్రి గారికి ఇచ్చాం, కమిషనర్ గారికి ఇచ్చాం, డైరెక్టర్ గారికి ఇచ్చాం, ముఖ్యమంత్రి గారు కూడా కలిసాం. అంతేకాదు ప్రజావాణికి స్పెషల్ ఆఫీసర్ గా ఉన్నటువంటి ప్రజావాణికి వెళ్ళి ఆనాడు మన కమిషనర్ గా ఉన్నటువంటి దివ్య గారు ఈ రోజు ప్రజావాణికి స్పెషల్ ఆఫీసర్ గా ఉన్నారు. వారిని కూడా వెళ్ళి మన వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. ఇంకా ఏం చేయాలి? ఈ ప్రభుత్వం వినతి పత్రాలతోటి వినతి పత్రాలు.
తోటి సమస్యలు పరిష్కరించేట్టు కనబడతలేదు. అందరూ రండి, ప్రజావాణికి రండి, మీరు రిప్రజెంటేషన్ ఇస్తే సరిపోయింది, మీ సమస్యలు పరిష్కరిస్తానని చెప్పింది. కానీ ఆ పద్ధతిలో అధికారులు లేరు, ప్రభుత్వం లేదు. కానీ ఇంకా మన మన మీద మరింత పని భారాన్ని మోపుతున్నారు. ఎక్కడో ఎక్కడో జిల్లాలో ఎక్కడో జిల్లాలో ఒక సిడిపో గారు తప్పు చేస్తే అరవై ఐదు వేల ఏం జరిగిందో అక్కడ ఏం జరిగిందో పరిశీలించకపోగా, అక్కడ వారిపై చర్యలు తీసుకోకపోగా, ఈ రోజు అంగన్వాడీ కేంద్రాలకు సీసీ కెమెరాలు, బయోమెట్రిక్, ఈ రోజు పౌష్టికాహారం ఏదైతుందో అది పక్కదారి పట్టకుండా ఉండడం కోసం అని తీసుకొచ్చిందని చెప్పేసి ఈ రోజు ముఖ్యమంత్రి గారు చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. రెండో తారీఖు మార్చి రెండున ఐసిడిఎస్ శాఖతో సమావేశం పెట్టి ఏం చేయాలి, అంగన్వాడీ కేంద్రాలకు వస్తున్న పౌష్టికాహారం ఏంటి, అంగన్వాడీ టీచర్లకు హెల్పర్లకు ఉన్న ఇబ్బందులు ఏంటి, వాటి గురించి అడగాలి, వాటి గురించి తెలుసుకోవాలి, వాటి కోసం కావాల్సినటువంటి మెరుగైనటువంటి పౌష్టికాహారం, వారి సమస్యలు పరిష్కరించాలనే దిశగా పోకుండా ఈ రోజు సీసీ కెమెరాలట, బయోమెట్రిక్ అని చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయ్యా ముఖ్యమంత్రి గారు, ఓ రేవంత్ రెడ్డి గారు, మీరు మమ్మల్ని దొంగల్లాగా చిత్రీకరించే ఈ సీసీ కెమెరాలు, బయోమెట్రిక్ విధానాన్ని వెనక్కి తీయకపోతే మాత్రం మీ అంత చూస్తామని కూడా మనం చెప్పదలుచుకున్నాం. ఎందుకు బయోమెట్రిక్, ఎందుకు సీసీ కెమెరాలు? నెల నెల మనకు బియ్యం వస్తున్నాయా? నెల నెల పప్పు వస్తుందా? నెల నెల పాలుంటున్నాయా? గుడ్లుంటున్నాయా? పాలుంటే పప్పు ఉండదు, పాలుంటే పప్పు ఉండదు, పప్పు ఉంటే గుడ్లు ఉండదు, గుడ్లుంటే బియ్యం ఉండదు, ఆ తర్వాత బాలామృతం ఉండదు. ఇవన్నీ లేకపోయినా సరే ఇవన్నీ లేకపోయినా సరే మన డబ్బులతోటి, సొంత డబ్బులతోటి కొనిపెడుతున్నటువంటి పరిస్థితి ఉంది. నలభై ఎనిమిది సంవత్సరాలుగా కొనిపెడుతున్న
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.